ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు త్రీ సెంట్స్ హౌస్ అయితే సేల్ వచ్చిందండి. Thirty into forty five east facing. మీరు చూసేదంతా కూడా మెయిన్ ఎలివేషను. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. Ready to move house. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. గ్రిల్తో పాటు ఇచ్చారు. అట్లా కింద ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు, చూపిస్తాను మీకు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. Hundred percent clear title. ఇది మెట్ల కింద ఉన్న వాష్రూమ్ మీరు చూసేది. మనకు వాష్ ఏరియా ఉందండి ఎంట్రన్స్లో. కాంపౌండ్ వాల్ ఉంది. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ ఉంది. ఎంట్రన్స్ కూడా మనకు గ్రిల్తో పాటు ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుందండి. ఎంట్రన్స్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. చిన్న ఆర్చి లాగా ఇచ్చి మళ్ళీ హాల్లో ఎంట్రన్స్ లాగా ఇచ్చారు. ఇదంతా హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అండి. పైన పిఓపి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. Ready to move house. Bank loan కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనం కాంపౌండ్ వాల్లో చూసిన నార్త్ ఎంట్రన్స్ అండి. ఇది డైనింగ్ హాల్ ఏరియా అండి. ఇదంతా కూడా cents thirty into forty five కాబట్టి మనకు మంచి స్పేసియస్గా అయితే ఉంటుంది హౌస్. ఓపెన్ కిచెన్. కిచెన్లో అంతా కూడా మనకి టైల్స్తో అయితే ఇచ్చారు ఫినిషింగ్. పూజ గది సపరేట్ మనకు రూమ్ లాగా అయితే ఇచ్చారండి. చుట్టూ మనకు టైల్స్తో ఇచ్చారు ఫినిషింగ్. పూజ గది అంతా కూడా. పూజ గదిలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు పైన. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. విండోస్ కూడా వచ్చేసి మనకు స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది ఫస్ట్ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. టోటల్గా హౌస్ అయితే ఇదే అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పారు. Thirty into forty five size, east facing. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాం మన ఛానల్లో, ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా. అలానే బ్యాంక్ వర్క్, రిజిస్ట్రేషన్ వర్క్ అన్నీ కూడా మనమే దగ్గర ఉండి అయితే చూసుకుంటాము మన దగ్గర హౌస్ తీసుకున్న వాళ్ళకి.